ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. మన ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం మకర రాశి వారికి రాబోయే 3 రోజులలో గ్రహాలు తెచ్చే మార్పులు, 3 శుభవార్తలు, 3 జాగ్రత్తలు, అలాగే ఈ 3 రోజులు మీ జీవితాన్ని ఎలా మలుస్తాయో లోతుగా తెలుసుకోబోతున్నాం. ఈ జ్ఞానయాత్రను మీరు పూర్తిగా వినండి. ప్రతి మాట మీ ఆత్మకు శాంతిని, ప్రతి సూచన మీ జీవితానికి దిశను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం నమశివాయ అనే కామెంట్ చేయండి. మకర రాశి అంటే Shanidev ఉడి ఆవాసం. క్రమశిక్షణ, సహనం, కష్టపడి పనిచేసే శక్తి, భయమంటూ లేని మనస్సు, ఇవన్నీ మకర రాశి వారిలో సహజంగానే ఉంటాయి. రాబోయే 3 రోజుల్లో మీ రాశికి 3 ప్రధాన గ్రహాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. శనిగ్రహ స్థిరత్వ శక్తి, కుజుగ్రహ ఉత్సాహ ప్రవాహం, చంద్రగ్రహ భావోద్వేగ సానుకూలత, ఈ 3 కలిసి మీకు ఒక కొత్త మార్పును సూచిస్తున్నాయి. మొదటి శుభవార్త, దిశానిర్దేశం. మీ జీవితానికి కొత్త మార్గం. రాబోయే 3 రోజుల్లో మకర రాశి వారికి అత్యంత శక్తివంతమైన శుభవార్తల్లో మొదటిది దిశా స్పష్టత. ఇప్పటి వరకు మీరు అనేక సందేహాలతో, మానసిక భారంతో నడుస్తూ వచ్చినట్టుగా ఉంటుంది. మీరు ప్రయత్నాలు చేసినా దాని ఫలితాలు స్పష్టంగా కనపడకపోవచ్చు. కానీ ఈ 3 రోజులు ప్రత్యేకం. ఎందుకంటే మీ మనసులో ఉన్న గందరగోళం తొలగిపోతుంది. ఒక పెద్ద నిర్ణయం తీసుకునే ధైర్యాన్ని పొందుతారు. ఈ శుభవార్త పని, వ్యాపారం, చదువు, కుటుంబ సంబంధం ఏ దానికైనా వర్తిస్తుంది. ఇది ఆధ్యాత్మిక దృష్టిలో శని అనుగ్రహంగా భావిస్తారు. మకర రాశి వారికి దైవ సంకేతం డే 1. మొదటి రోజున మీరు ఒక ప్రత్యేక సంకేతం అనుభవించే అవకాశం కనిపిస్తుంది. ఎప్పటి నుంచో పరిష్కారం కాని పనికి మార్గం సుగమమవుతుంది. లేదా మీరు ఏదో విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు సరిగ్గా ఓ సమాధానం మీ ముందుకు రావడం మొదలవుతుంది. ఇది విశ్వం మీతో మాట్లాడుతున్న రోజు. మీరు ఈ సంకేతాలు గమనిస్తే మీ నిర్ణయం సరైన దిశలో ఉందని అర్థం. రెండవ శుభవార్త, శ్రమకు తగ్గ ఫలితం. మకర రాశి వారు ఎంత కష్టపడినా వారికి ఫలితం కొంచెం ఆలస్యంగా వచ్చే స్వభావం ఉంటుంది. కానీ ఈ 3 రోజుల్లో ఆర్థిక ప్రవాహం మెరుగుపడుతుంది. పెండింగ్లో ఉన్న బకాయిలు క్లియర్ అవుతాయి. చిన్న చిన్న పనులు పెద్ద లాభాన్ని ఇస్తాయి. దీనిని కుజ శుభదృష్టి అంటారు. ఈ లాభం మీరు ఊహించిన చోట నుండే వస్తుంది. మూడవ శుభవార్త, కుటుంబ సంబంధాల్లో వెలుగు.
హృదయానికి శాంతి. ఈ శుభవార్త అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే మకర రాశి వారు బయట ప్రపంచానికి బలంగా కనిపించినా లోపల చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. రాబోయే 3 రోజులు దేనికి ప్రత్యేకతో తెలుసా? మీలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. దూరంగా ఉన్న వ్యక్తి మీకు దగ్గరవుతారు. మీ విలువను గుర్తించే సంభాషణ జరుగుతుంది. ఒంటరితనం తగ్గుతుంది. కుటుంబము నుండి స్నేహపూర్వక స్పందన వస్తుంది. ఇది చంద్రగ్రహ కరుణగా భావించాలి. డే 2 భావోద్వేగ శాంతి. మకర రాశి వారికి రెండవ రోజు అత్యంత సాఫ్ట్ ఎనర్జీతో నిండిన రోజుగా భావించాలి. ఈ రోజు మీరు అనుభవించేది ఏమిటంటే, ఎవరైనా మీ మీద నమ్మకం పెంచుకోవచ్చు. మీరు చెప్పే మాటలకు విలువ పెరుగుతుంది. మీ మనసులో నెలకొన్న బాధ ఎవరి దగ్గరకో వెళ్ళగానే కరిగిపోతుంది. ఆధ్యాత్మికంగా ఇది హృదయ చక్రం సమతుల్యమైందనే సూచన కనిపిస్తుంది. డే 3 ఆత్మీయ శక్తి పెరిగే రోజు. మూడవ రోజు మీలో వచ్చే శక్తి చాలా ప్రత్యేకమైనది. ఎదగాలనే ఆకాంక్ష పెరుగుతుంది. మీలోని భయం తగ్గుతుంది. మీ మాటకు బలం వస్తుంది. ఆధ్యాత్మికంగా మీరు స్ట్రాంగ్ ఫీలింగ్ను అనుభవిస్తారు. ఈరోజు మీలోని అంతరాత్మ మిమ్మల్ని సరిగ్గా నడిపిస్తుంది. మకర రాశి వారికి ఈ 3 రోజుల్లో ఒక్క క్షణం వస్తుంది. మీరు ఏదో ఆలోచిస్తుండగా ఒక చూపు, ఒక మాట, ఒక సందేశం, ఒక సింబల్ మీ దృష్టిలో పడుతుంది. అది యాదృచ్ఛికం కాదు, అది దైవ సంకేతం. మకర రాశి వారికి ఈ 3 రోజుల్లో కనబడే సంకేతాలు: శివలింగం, నల్ల రంగు పువ్వు, పాత మిత్రుడి గుర్తింపు, అకస్మాత్తుగా వినిపించే శాంతి మంత్రం, ఆ రోజు హఠాత్తుగా కనిపించే 8 లేదా 17 సంఖ్య. ఇవి శుభమార్గ సూచనలుగా భావించాలి. మకర రాశి అధికారులు, మకర రాశి సంతానులు, మకర రాశి వారి మీద దృష్టి పెట్టి ఈ ఆధ్యాత్మిక ప్రవచనం వినే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ 3 రోజుల్లో తప్పక పాటించాల్సిన 3 జాగ్రత్తలు, గ్రహశాంతి పరిహారాలు, ధ్యాన విధానం మరియు చివరిగా ఆధ్యాత్మిక ముగింపు ఆశీస్సులు చూడబోతున్నాం. ఈ భాగం అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే శుభఫలాలను పటిష్టం చేయడానికి, చెడు ప్రభావాలను దూరం ఉంచడానికి, మీ ఆత్మను స్థిరపరచడానికి అవసరమైనది ఇదే. మొదటి జాగ్రత్త, మాటల విషయంలో నియంత్రణ. రాబోయే 3 రోజుల్లో మకర రాశి వారు తప్పనిసరిగా జాగ్రత్త పడాల్సిన మొదటి అంశం మాటలు. మీరు బలంగా చెప్పిన మాటను ఇతరులు కఠినతగా తీసుకునే అవకాశం ఉంటుంది. దీనికి కారణం శని దృష్టి వల్ల మీ మాటలో ఘాటుదనం పెరుగుతుంది. కుజశక్తి వల్ల సరైన మాట సరైన సమయంలో రాని ప్రమాదం ఉంటుంది. మీరు కేవలం నిజం చెప్పినా దాన్ని ఇతరులు కఠినంగా భావించవచ్చు. కాబట్టి ఈ 3 రోజులు మాట్లాడే ముందు ఒక సెకను ఆలోచించండి. భావోద్వేగాలలో ఉన్నప్పుడు స్పందించకండి. స్వరం, భాష మాటపై అవగాహన కలిగి ఉండాలి. ఈ జాగ్రత్త పాటిస్తే సంబంధాలు, కుటుంబ సమతుల్యత మరింత బాగుపడుతుంది. రెండవ జాగ్రత్త, డబ్బు ఖర్చులో క్రమశిక్షణ. మకర రాశివారు సాధారణముగా పొదుపు స్వభావం కలిగి ఉంటారు. కానీ ఈ 3 రోజుల్లో ఆకస్మికంగా డబ్బు ఖర్చు చేయాలనే భావన వస్తుంది. అవసరము లేని కొనుగోళ్లపై ఆకర్షణ ఉంటుంది. ఇతరులు చెప్పిన మాటలకో హఠాత్ భావోద్వేగానికో డబ్బు ఖర్చు అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే అవసరము లేని ఖర్చులను వెంటనే ఆపండి. పెద్ద మొత్తములో పెట్టుబడి తాత్కాలికంగా వాయిదా వేయండి. ఎవరికైనా రుణం ఇవ్వడం నివారించండి. ఆకర్షణతో చేసే కొనుగోళ్లను ఆలోచించి చేయండి. డబ్బు సేవ్ చేయడం కేవలం ఆర్థిక జాగ్రత్త మాత్రమే కాదు, ఈ 3 రోజుల్లో అది శని అనుగ్రహాన్ని నిలబెట్టే మూలం. మూడవ జాగ్రత్త, శరీరానికి విశ్రాంతి ఇవ్వడం. మకర రాశి వారు శరీరము అలిసిపోయినా, మనసు అలిసిపోయినా నేను చేయగలను అని ముందుకు వెళ్ళే స్వభావం ఉంటుంది. కానీ ఈ 3 రోజుల్లో కుజగ్రహ శక్తి కొంతమేర మీ శరీర శక్తిని తగ్గించే సూచన కనిపిస్తుంది. గమనించండి, మీ శరీరం కూడా ఒక దేవాలయం. దానికి విశ్రాంతి ఇవ్వడం దైవానికి చేసే సేవ లాంటిదే అని. రాబోయే 3 రోజులకు గ్రహశాంతి పరిహారాల విషయానికి వస్తే ఈ పరిహారాలు మీకు శుభాన్ని పెంచుతాయి, దోషాలను తగ్గిస్తాయి, మానసిక ప్రశాంతతను ఇస్తాయి. శనికి పరిహారం: శనివారము లేదా ఒకరోజు నల్ల నువ్వులు నీటిలో వేసి ప్రవాహములో వదలండి. ఒక దీపం నల్ల నువ్వుల నూనెతో వెలిగించండి. ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. శని అనుగ్రహం పెరిగినప్పుడు నిర్ణయాలలో స్పష్టత లభిస్తుంది, శాంతి దొరుకుతుంది, స్థిరత్వం వస్తాయి. కుజగ్రహానికి పరిహారం: మంగళవారంలో ఒక చిన్న ఎరుపు పువ్వును హనుమానుకు సమర్పించండి. ఓం అంగాకరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఎర్ర రంగు చిన్న దారం ఎడమ చేతికి కట్టండి. కుజ శుభ ఫలితాలు పెరిగితే శక్తి, ధైర్యం, ధన ప్రవాహం వస్తాయి. చంద్రగ్రహ శాంతి పరిహారం: పాలు కలిపిన నీటితో శివలింగాన్ని అభిషేకం చేయండి. రాత్రి నీలాకాశాన్ని ఒక నిమిషం చూడండి. ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. చంద్రశాంతి కలిగితే మనసు సాఫ్ట్గా అవుతుంది. కుటుంబ సంబంధాలలో శాంతి ఉంటుంది. భావోద్వేగ స్థిరత్వం లభిస్తాయి. మకర రాశి మిత్రులకు ఈ 3 రోజులు మీకు శుభ మార్గాన్ని తెరిచే శుభదినాలు. మీ శ్రమకు దైవం తగిన ఫలితాన్ని ఇస్తుంది. మీ హృదయానికి శాంతి వస్తుంది. మీ మాటలకు బలం వస్తుంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. శని, కుజ, చంద్ర అనుగ్రహం మీపై కురుస్తుంది. మీ దారిలో నిలిచిన పాత అడ్డంకులు తొలగిపోతాయి. మీ ఆత్మ శాంతితో నిండిపోతుంది. మీరు చేసే ప్రతి అడుగు దైవకాంతిలో ముందుకు సాగాలి. ప్రతిరోజు విజయవంతం కావాలి. శాంతి, సంపద, ఆరోగ్యం, ఆనందం ఎల్లప్పుడూ మీతో ఉండాలి. ఓం శాంతి. ఇది మకర రాశి వారికి రాబోయే 3 రోజుల పూర్తి ఆధ్యాత్మిక జ్యోతిష్య ప్రవచనం. ఇది మీ హృదయాన్ని తాకితే, మీ జీవితానికి దోహదమైతే, దైవ ఆశీస్సులు మరింతగా మీ మీద కురవాలని కోరుకుంటే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీకు ప్రియమైన మకర రాశి వారికి షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక జ్ఞానానికి మన ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.